కొర్రల ఉప్మా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: కొర్రలు ఒక కప్పు, పెసరపప్పు పావు కప్పు, క్యారెట్ తురుము పావు కప్పు, కొబ్బరి తురుము పావు కప్పు, క్యాప్సికమ్ ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు, పచ్చిమిర్చి ముక్కలు ఒక టేబుల్ స్పూను, నిమ్మరసం ఒక టేబుల్ స్పూను, అల్లము తురుము ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, ఆవాలు ఒక టీ స్పూను, కాశ్మీరీ మిరపకాయలు రెండు, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. కొర్రలు ఉప్మా తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని మనం తీసుకున్న కొర్రల్ని బౌల్లో వేసేసి బాగా నీరు పోసేసి ఒకసారి అట్లా కడిగేసేసి ఆ నీరు పారమోసేసి మంచిగా నీరు పోసి నాలుగు గంటలు అట్లా నానపెట్టాలి. అంటే కొర్రలు గట్టిగా ఉంటాయి కాబట్టి నీరు పోసి నానపెట్టేస్తే చక్కగా నానిపోతాయి. అట్లాగే మరొక కప్పులో పెసరపప్పు తీసుకున్నాం, అందులో కూడా నీళ్లు పోసి కడిగేసి ఒక అరగంట నీళ్ళల్లో పెసరపప్పును కూడా నాననివ్వాలి. నానిన కొర్రల్ని అట్లా మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకుంటాం. చిన్న బాండి తీసుకుని అందులో ఆవాలు, జీలకర్ర ఈ రెండు వేసేసి సన్న సెక్క మీద వేగనివ్వాలి. కొద్దిగా రెండు వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి ముక్కలు, అట్లాగే పచ్చి కొబ్బరి తురుము ఈ రెండు కూడా వేసి వేగనివ్వాలి. ఆ వేగిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ తురుము ఈ రెండు కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు అట్లా వేగనివ్వాలి. ఆ తర్వాత నానపెట్టుకున్న పెసరపప్పు అందులో వేసేస్తాం. ఉప్మాకి పెసరపప్పు చాలా కమ్మగా ఉంటుంది. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులో కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేస్తాం. ఇందులో గ్రైండ్ చేసుకున్న కొర్రలను పోసేస్తాం. అట్లా పేస్ట్ లాగా అందులో నీటి శాతం ఉంది కాబట్టి దాంతోనే ఈ పెసరపప్పు, కొర్రలు, వెజిటబుల్ ముక్కలను చక్కగా ఉడుకుతాయి. మెత్తగా ఉప్మా కూడా అట్లా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చిన్న కొర్రల రవ్వలాగా చేస్తే ఉప్మా ఎట్లా ఉంటుంది అట్లా వచ్చేస్తుంది అనమాట. చంటి పిల్లలకి కానీ ముసలివారికి కానీ ఇట్లా చాలా బాగా ఇష్టపడతారు. మనకు కూడా ఇట్లా ఎప్పుడన్నా మెత్తగా చేసుకున్న ఉప్మా చాలా బాగుంటుంది, ముద్దలాగా ఉంటుంది అనమాట. ఇది కొర్రల ఉప్మా సిద్ధమైంది.